ప్రేమ నర్మదా వాళ్ళు వాళ్ళ మామయ్య దగ్గరికి వచ్చి వల్లి వాళ్ళ ఫ్యామిలీ కోసం మీకు కొన్ని నిజాలు తెలియాలి, అవి చెప్పడానికే ఇక్కడికి వచ్చాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యయ్యో, ఇప్పుడు నా కుటుంబం కోసం మొత్తం చెప్పేస్తారా ఏంటా, నా బండారం బయట పడిపోతుందా ఏంటా అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు ఏంటమ్మా అవి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలోనే అక్కడికి భాగ్యం ఆనందరావు వాళ్ళైతే అన్నయ్య గారండి అన్నయ్య గారండి అని చెప్పేసి అయితే అంటూ ఇంటి బయట నించొని పిలుస్తూ ఉంటారు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి వల్లి వాళ్ళ అమ్మ నాన్న వచ్చినట్లుగా ఉన్నారే, పదండి వెళ్దామని చెప్పేసి అయితే రామరాజు ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి మీరేంటి ఈ బట్టల్లో ఉన్నారు అని చెప్పేసి అయితే రామరాజు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆనందరావు భాగ్యం వాళ్ళు అయితే ఒక్కసారిగా రామరాజు కాళ్ళ దగ్గర పడిపోయి మరి అన్నయ్య గారండి మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అయితే తన కాళ్ళ మీద పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే ఏంటండి ఏం చేస్తున్నారు మీరు, అయినా మీరేంటి ఈ బట్టల్లో ఉండడం ఏంటి, అసలు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరినీ లేపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న భాగ్యం ఆనందరావు వాళ్ళు మాత్రం మేము చాలా మోసపోయామండి, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, ఇప్పుడు మాకు బాగా లాసు వచ్చేసిందండి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఏం ఏం మాట్లాడాలనుకుంటుంది, అసలు అమ్మ ప్లాన్ ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అమ్మ వైపు అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం మళ్ళీ ఏం యాక్టింగ్లు మొదలు పెట్టారో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం మేము బిజినెస్లో చాలా లాస్ వచ్చేసిందండి, మా పరిస్థితి ఇలా వచ్చేసింది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ చెప్తూ ఉంటారు. అది విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు.